రాష్ట్ర మహిళలకు శుభవార్త. రేపే ysr cheyutha డబ్బులు విడుదల. అవును, ysr cheyutha pathakam ద్వారా నాలుగో విడతకు సంబంధించి 18,750 రూపాయలు అనేది మహిళల ఖాతాలకు అయితే జమ కాబోతున్నాయి. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తయినాయి. ఇప్పుడు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ సాయంత్రం అయితే అక్కడ చేరుకొని ఉదయాన్నే దీనికి సంబంధించి కార్యక్రమాన్ని అయితే ప్రారంభించబోతున్నారన్నమాట. వాస్తవంగా చూసుకున్నట్లయితే ఈ పథకం అనేది మనకి లంక ముందే అయితే వేయాలి, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ పథకాన్ని అయితే వాయిదా వేసుకుంటూ వచ్చారన్నమాట. ఇప్పుడు ఎట్టకేలకు నాలుగో విడతకు సంబంధించిన ysr cheyutha డబ్బులు అనేవి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మీటింగ్ అయితే పెట్టి అక్కడ బటన్ నొక్కి నేరుగా మహిళల ఖాతాలకు అయితే నిధులు వెళ్ళే విధంగా జమ చేయడం అయితే జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మనకి ఇక్కడ క్షమించాలి, ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లి జిల్లాలోని అనకాపల్లి పట్టణంలో ఈ కార్యక్రమాన్ని అయితే చేస్తున్నారన్నమాట. అక్కడి నుంచి బటన్ నొక్కి నేరుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చేయూత మహిళలకు సంబంధించి వారి ఖాతాలకు అయితే నిధులు అయితే విడుదలవుతాయని చెప్పేసి చెప్పారు. ఇది మనకు ప్రజెంట్ ysr cheyutha పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.